ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. మరొక వాక్య భాగాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి క్రిస్మస్ సందేశాన్ని మరొక వర్తమానము నేర్చుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా దోషాలు, మా పాపాలు అయా తొలగించండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోండి రాజా. గొప్ప దేవుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీ సన్నిధి మాతో ఉంచండి. నీ లేఖనాలను మేము నాయన ధ్యానం చేసుకుని ఉండగా మాకు శక్తి బలము దయచేయండి. మీ రాజ్యాన్ని మీరు కట్టుకొని మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరొక క్రిస్మస్ సందేశాన్ని దేవుని యొక్క వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పేరు అధిపతి అనే పేరు, ఏ అధిపతి లేడక, యేసయ్యే మానవ జాతికి అధిపతి. ఈ భూమి మీద అధికారులు ఉండారు, నాయకులు ఉండారు, వారిని కాదనడం లేదు. కానీ నీ ఆత్మకి, నీ దేహమునకు ఏమండి అన్నిటికీ గొప్ప అధిపతి ఎవరు? యేసయ్య. పేరు పెట్టబడును. పేరులో ఏమున్నది? క్యారెక్టర్. పేరులో యేసు అను నామకరణములో ఏమండి ప్రియులరా, ప్రవర్తన, యేసయ్య ప్రవర్తన రావాలి ప్రతి మనిషికి. అది ఈ క్రిస్మస్ సందేశంలో యేసుక్రీస్తు ప్రభుని ధరించుకున్న నీవు, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న నీవు, యేసుక్రీస్తు ప్రభుని వెంబడించుచున్నటువంటి మనందరికీ ప్రియులరా, ఆ గుణలక్షణాలు మనకు రావాలి. ఆయనలో ఉన్న న్యాయము, ఆయనలో ఉన్న ధర్మము, ఆయనలో ఉన్న నీతి, ఆయనలో ఉన్న మంచితనము, ఆయనలో ఉన్న ఏమండి శిష్యులకు తగిన నోరు. యేసుక్రీస్తు ఎలాగును బోధింపసాగెను, నోరు తెరిచి ఎలాగున బోధింపసాగెను. ఆయన బోధ, ఆయన యొక్క నడిపింపు ఆయన నమ్మినటువంటి ప్రతి ఒక్కరు కూడా వస్తేనే అది నిజమైన క్రిస్మస్ సంబరం. ప్రియులరా, క్రీస్తుని నీవు ఆరాధించుట, క్రీస్తుని నీవు స్తుతించుట, క్రీస్తుని ఘనపరచుట. లేకపోతే నా మందిరములోనికి, నా ఆవరణములోనికి రావడానికి నీకెవరు అనుమతించారు? యెషయా గ్రంథంలో ఉంటుంది ఈ మాట. నా ఆవరణంలోనికి రావడానికి నీకు అనుమతించింది ఎవరు? అరే రే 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 రే, పెండ్లి వస్త్రము లేకయే ఈ భోజనపు విందులోనికి నీవు ఎలాగునా వచ్చితివి సహోదరుడా? పెండ్లి వస్త్రము, నీతి వస్త్రము లేకయే, నీతి లేదు మనుషులలో. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, క్రీస్తు నీతి, దేవుని నీతి లేకపోతే ఆ యొక్క విధానము వ్యర్థమే. పెండ్లి వస్త్రము లేకయే, పెండ్లి వస్త్రము లేకయే ఈ విందులోనికి నీవు ఎలాగునా వచ్చితివి? నీతి వస్త్రం లేదు. కనుక క్రీస్తుని ఎరిగినటువంటి మన జీవితంలో మన క్యారెక్టర్ ఎలా ఉంది, మన యొక్క బిహేవియర్ ఎలా ఉన్నది, మన యొక్క పరివర్తన ఎలాగ ఉన్నది, మన యొక్క మార్పు ఏ స్థాయిలో ఉన్నదో ఏ రోజుకు ఆ రోజు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలి. షుగర్ని చెక్ చేస్తాం కదా, బీపీని చెక్ చేస్తాం కదా, అలాగనే ప్రియులారా జ్వరాన్ని చెక్ చేస్తాం కదా. నీ ఆత్మీయ స్థితి ఏ లెవెల్లో ఉన్నదో కూడా నువ్వు ఏం చేయాలి? ఎప్పటికప్పుడు నువ్వు చెకప్ your heart.
నీ హృదయాన్ని నీవు ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి తమ్ముడా, చెల్లి. కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యము త్వరలో రానై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యము త్వరగా రానై ఉన్నది. యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. ప్రియులరా, మొదటిసారి వచ్చాడు. ఇప్పుడు ఆయన వచ్చి 2000 సంవత్సరాల పైన అవుతుంది. ఏమండి ప్రియులరా, ఇప్పుడు ఆయన శిశువుగా లేడు, ఆయన పశువుల తొట్టిలో లేడు, ఆయన మరి చిన్న బాలుడిగా లేడు. ఆయన ఎలా ఉన్నాడు ఇప్పుడు? మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుని పోతాడు. ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి యెరూషలేముని కేంద్రంగా చేసుకొని ఈ లోక రాజ్యాలన్నీ ఆయన ఏలడానికి ఆయన అతి సమీపంగా ఉన్నాడు, రాబోవచ్చు ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా రాబోవచ్చు ఉన్నాను. ప్రియులరా, ఆయన భుజము మీద రాజ్యభారముండును. అమ్మా, రక్షించబడ్డావు, ఏ భారం ఉంది నీకు? సహోదరుడా, సహోదరి, క్రీస్తుని ఎరిగావు, ఏ భారం ఉన్నది? ఎలాంటి భారముతో ఉన్నావు? దేవుని రాజ్యమును గూర్చిన భారము, దేవుని యొక్క సేవను గూర్చిన భారము, దేవుని యొక్క సంఘమును గూర్చిన భారము, దేవుని యొక్క మరి ఆత్మలు రక్షించే భారము నీవు కలిగి ఉన్నావా? రక్షించబడ్డావు, యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించావు, బాప్తిసం తీసుకున్నావు, మారు మనసు పొందావు, పాపాలు ఒప్పుకున్నావు, పశ్చాత్తాపడ్డావు. యేసు ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడని నమ్ముతూ ఉన్నావు. అయితే నీ భుజముల మీద ఏ భారం పెట్టుకున్నావు? ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది. ఏ భారము? భూలోక రాజ్యములన్నీ ఆయన ఏలబోచు ఉన్నాడు. కనుక రాజ్యభారం ఉంది. రాజ్యంలో ఎవరుంటారు? మనుషులు ఉంటారు. రాజ్యంలో చాలా వ్యవస్థలు ఉంటాయి. ఆ భారాలన్నీ ఆయన భుజం మీద వేసుకున్నాడే.
సమరయ స్త్రీని రక్షించటానికి ఆయన భారం కలిగి ఉన్నాడే. పొట్టి జక్కిని రక్షించటానికి ఆయన భారం కలిగి ఉన్నాడే. గెరాసేని దేశములో మరి దెయ్యాల చేత బంధించబడి ఏమండి మరి మరణానికి సమీపంగా నా వ్యక్తిని రక్షించటానికి ఆయన భారం కలిగి ఉన్నాడే. ఆయన ఎండవేళ నడుచుకుంటూ వెళ్ళి సువార్త ప్రకటించాడే. 5 రొట్లు 2 చిన్న చేపలు 5,000 మందికి ఆహారం పంచిపెట్టాడే. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీకే భారం ఉన్నదయ్యా? ప్రభు భారం కలిగి ఉండు. చూడండి, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆయనది ఒక రాజ్యము, ఆయన రాజ్యాంగం వేరు. ఆయన రాజ్యాంగం బైబులు. ఆయన రాజ్యాంగంలో ఏమండి అందరికీ నెమ్మది, శాంతి, సమాధానం దొరుకుద్ది. కనుక ప్రభు యొక్క రాజ్యము అది నిత్యరాజ్యము, నిత్యముండును, నిత్యము ఉంటుంది ఆయన రాజ్యము. ప్రభు రాజ్యము నిత్యము ఉంటుంది. కనుక సహోదరుడా, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆశ్చర్యకరుడు. ఆయన రాజ్యంలో ఏమండి, ఆయన రాజ్యంలో ఈ రొట్లు ఈ ఆహారం ఉండదు. జీవాహారం, దేవదూతలను పోలి ఉంటాం. ఆశ్చర్యం కదా. ఎవరిని పోలి ఉంటాం? దేవదూతలను పోలి ఉంటాం, మహిమ దేహాలతో ఉంటాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఆశ్చర్యకరుడు. అక్కడ ఈ యొక్క ఈ లైట్లతో, ఈ మైకులతో, ఈ టీవీ విధానాలతో ఇక పని లేదు. అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ వేదన ఉండదు, అక్కడ గలిబిలి ఉండదు, మరణాలు ఉండవు. ఆ రాజ్యంలో మరణం లేదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఆయన ఆశ్చర్యకరుడు.
ఆయన ఎవరో? ఆశ్చర్య కరుడండి. అన్ని అద్భుతాలే, అన్ని ఆశ్చర్యకార్యాలే ప్రియులరా, అన్ని ఆశ్చర్యకార్యాలే. 12 సంవత్సరాల వయసులో సమాజ మందిరములో, దేవాలయములో ఆయన 70, 80, 90 వయసు కలిగినటువంటి పెద్ద పెద్ద ప్రధాన యాజకులతో ఇదే యెషయా గ్రంథాన్ని ఆయన చెప్పుచూ వాళ్ళకు బోధించాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. పాత నిబంధనలో ఉన్న గొర్రె పిల్లను నేనే. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ గొర్రె పిల్ల, ఆ యొక్క బలులు, ఆ అర్పణలు అన్నీ కూడా నేనే అని రుజువు చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, వాళ్ళకి అంతుపట్ల శాస్త్రులకి, పరిసయ్యులకి, ప్రధాన యాజకులకి, ఏమండి నీ వయసు చూస్తే 12 సంవత్సరాలు కూడా లేవు, అబ్రహాము తెలుసు అంటున్నావు, అబ్రహాము కంటే ముందున్నాను అంటున్నావు, ఇసాక్ కంటే యాకోబుకు అంటే ముందున్నాను అంటున్నావు. ఏంటయ్యా నీ వయసు తిప్పి తిప్పి కొడితే? వాళ్ళ వయసు శరీర సంబంధమైన మనుషులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు, ఆత్మ సంబంధమైన మనుషులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు. దేవుడు పై రూపాన్ని చూడడండి. దేవుడు ఏ రూపం చూస్తాడు? అంతరంగాన్ని చూస్తాడు ప్రియులరా, ఆత్మను చూస్తాడు. ఆశ్చర్యకరుడు. 12 సంవత్సరాల వయసులో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అందరికీ ఆశ్చర్యం వేసింది. అరే రే రే రే, ఈ చిన్న పిల్లవాడు ఎంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వడ్లవని కుమారుడు కాడా? ఇంత తెలివితేటలు ఎలా వచ్చినాయి? దేవుని ఆత్మ జ్ఞానం. ఏమండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుడు ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు, త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, ఆశ్చర్యకరుడు. అరే అరే నిన్నటిదాకా ఇందాటిదాకా ఇక్కడ కూర్చున్న కుంటివాడే కదా ఇతడు. అవును, మరి ఇతనికి కాళ్ళు ఎలా వచ్చినాయి? సృష్టికర్త, దైవిక స్వస్థత, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నిన్ను స్వస్థపరచువాడు ఆయనే, గాయపరచువాడు నేనే, గాయమును కట్టేది నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
ప్రియులరా, సర్వ సృష్టికర్త యేసు ప్రభు, సర్వాధికారి అయిన దేవుడు, ఒకే ఒక దేవుడు. చూడండి, ఆశ్చర్యంగా ఉంది. ఈ కుంటివానికి ఎలాగా కాళ్ళు వచ్చినాయి? అతని గంతులు వేసుకుంటూ దేవాలయంలోకి వెళ్ళాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ప్రియులరా, ఆలోచనకర్త ఆలోచన చేశాడు. ఇలాగ టీవీల్లో సువర్తమానము, క్రీస్తు జననము గురించి, పశువుల పాకు గురించి, గొర్రెలు కాపర్లు జ్ఞానుల గురించి సర్వలోకమునకు సువార్త ప్రకటించాలి. ఇక సువార్త ముగించే గడియలు కూడా వస్తున్నాయి. సేవకులు ఉండరు, మందిరాలు ఉండవు, కోటాలు జరగవు. ఇంకా కొంతకాలానికి సంఘం ఎత్తబడుద్ది. మధ్యాకాశానికి ప్రభు వస్తారు. సిద్ధపడిన వారు ఎత్తబడతారు, సిద్ధపడని వారు విడవబడతారు. విడవబడిన వారికి 7 ఏండ్లు శ్రమలు, భయంకరమైన శ్రమలు వస్తాయి, భయంకరమైన ఇబ్బందులు వస్తాయి, భయంకరమైన విపత్తులు వస్తాయి, శోధనలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఒక తేలు గుడితే 5 నెలల వరకు బాధపోదంట. ఏమండి, మరణించటానికి వెళితే మరణం దూరం అయిపోద్దంట. కొండల్లో, బావుల్లో, చెరువుల్లో, నదుల్లో విడవబడిన వాళ్ళకి భయంకరమైనటువంటి ఉగ్రత. ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఈ వాక్యం వినుచున్నటువంటి నీ జీవితంలో ఇంకా రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా ఇంకా నీవు నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని సేవను నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని యొక్క మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావా? దేవుని యొక్క సువార్తను నిర్లక్ష్యం చేస్తున్నావా? ఇప్పుడు కాదులే, వచ్చే సంవత్సరం మారు మనసు పొందుదాంలే, పిల్లలకి పెళ్ళిళ్ళైన తర్వాత మారు మనసు పొందుదాంలే, ఇంకా ఇల్లు కట్టిన తర్వాత చూద్దాంలే. ఆ ఇంట్లో నువ్వు ఉంటావో లేదో, ఆ ఇంట్లో నేను ఉంటానో లేదో, రేపేమి సంభవించునో ఎవరికి తెలుసు? నీటి బుడగ లాంటిది అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. గడ్డి పరకలాటోళ్ళమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఏమండి, నీటి బుడగలాటోళ్ళం, గడ్డి పరకలాటోళ్ళం, ఆవిరిలాటోళ్ళం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తట్లేదా? సహోదరుడా, నీ సమయాన్ని ఎలాగునా వాడుకొని ఉన్నావు? దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చినటువంటి సమయాలను, రోజులను, నెలలను, సంవత్సరాలను ఎలాగను వాడుకొని ఉన్నావు? ఆలోచనకర్త టైము సమీపంగా ఉంది, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆరాధించండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంటే ఇంకా టైం ఉందలే, ఇంకా టైం ఉందలే, ఇంకా టైం ఉందలే అని అంటావేంటమ్మా? ఆలోచనకర్త టయానికి కూడా పులి స్టాప్ పెట్టేస్తున్నాడు, పులి స్టాప్ పెట్టేస్తున్నాడు. రాబోచున్నది దేవుని యొక్క రాకడ. ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు, బలవంతుడు మన దేవుడు. ప్రియులరా, బలవంతుడు నోటి మాట ద్వారా ఈ సర్వ సృష్టిని కలగజేశాడు కదా. నోటి మాట ద్వారా ఈ సర్వ సృష్టిని చేసెను దేవుడు శూన్యము నుండి. అవును ప్రియులరా, తన రూపములో తన పోలికలో చేశాడు మానవుణ్ణి. గమనించండి, నోటి మాట ద్వారా బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన బలం ఎలాంటిది? ఆయన ఆకాశ పరలోకం నుండి అక్కడ స్విచ్ నొక్కితే ఇక్కడ అయిపోద్ది, అక్కడ ద్వారం తెరిస్తే ఇక్కడ ద్వారం తెరవబడుతుంది, అక్కడ మూసేస్తే ఇక్కడ మూసేయబడుద్ది. సహోదరుడా, సహోదరి, ఏమనుకున్నావు? బలవంతుడైన దేవుడు పచ్చి గాడి దవడ ఎముక చేత ఫిలిష్తీయుల్ని 1000 మందిని ఎవరు చంపింది? దేవుడు కాదా? సంసోనులో ఉండి దేవుడు కార్యము జరిగించాడు. కనుక బలవంతుడైన దేవుడు నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని పేరు పెట్టబడును. అవును ప్రియులరా, నిత్యుడగు తండ్రి అంటే ఎప్పుడు ఉంటాడు ఆ తండ్రి, ఆ నాయన, ఆ యేసయ్య నిత్యము, ఆయనకి ఆ మరణం లేదు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆయన్ను పూజించే మనము కూడా భయభక్తులతో ఉన్నట్లయితే, యథార్థంగా ఉన్నట్లయితే, నీతిగా ఉన్నట్లయితే, న్యాయముగా ఉన్నట్లయితే, ధర్మంగా ఉన్నట్లయితే మనము కూడా ఎలా ఉంటాం? మనము ఆయనతో పాటు నిత్యము ఉంటాం. సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్ట. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచబడుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేన్ని నెరవేరుస్తాడు? ఈ వాక్యాలన్నీ ఆయన నెరవేర్చబోచున్నాడు. ఆసక్తి కలిగి నెరవేర్చటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రభునందు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆయన రాజ్య పరిపాలన శాశ్వత కాలం ఉంటుంది. అవును, సియోనులో ఆయన సింహాసనము స్థాపించబోచు అన్నాడు. న్యాయముతో కూడిన పరిపాలన, ధర్మముతో కూడిన పరిపాలన, నీతితో కూడిన పరిపాలన ఆయన మనకు త్వరగా ఆయన మనకు ఇవ్వబోచు ఉన్నాడు. అలాంటి బహుమానము, అలాంటి గిఫ్టు, అలాంటి ఆ భాగ్యము నువ్వు తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే నాకెందుకులేండి, ఈ భూ సంబంధమైనదే బాగుంది, ఆ ఐగుప్తీలు కనుక మాకు ఐగుప్తే బాగుంది, అక్కడ కీరకాయలు దోసకాయలు అక్కడ బాగా భోజనం అక్కడే బాగుంది, ఎందుకు తీసుకొచ్చావు మోషే, నీ మాట నమ్మి మేము ఇక్కడికి వచ్చాం కదా, మరి ఎందుకు తీసుకొచ్చావు? ఇప్పుడే ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనకాల చూస్తే ఫరో సైన్యం తరుముతున్నారు, ఎటు కాకోకుండా మేము ఎలాగైపోయాము అని అవిశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడారు ఐగుప్తీయులు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఆయన రాజ్యమును యందు విశ్వాసం ఉంచు, పాలు తేనెలు ప్రవహించు ఆ కానానికి దేవుడు తీసుకెళ్తాడు. అంతేగాని వెనక్కి తిరిగి చూడొద్దు. కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏ మాత్రం కూడా నీవు గలిబిలి చెందవద్దు. దేవుని పాదాలు పట్టుకో. పరలోక రాజ్యము ఆయన నీకు ఇస్తాడు. అది శాశ్వత రాజ్యము కనుక ఆయన మన కొరకు శిశువుగా పుట్టాడు అంటే దాని అర్థం మనము రక్షించబడటానికి మనము సిద్ధంగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళికను నీవు హృదయపూర్వకంగా గైకొను, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు వందనాలు. ప్రభా, మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికలు మేమందరం కూడా పాలు భాగస్తులమై ఆ ప్రణాళికలతో మేము ఆనందించే భాగ్యం మాకు దయచేయండి. ఈ యొక్క మాటలు ప్రజలకి మేలుకరంగా దేవునికరంగా చేయండి. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ యొక్క మెసేజ్లు ప్రభా అనేకులు ప్రభా చక్కగా విని మేలు పొందుకోవడానికి కృప చూపించండి. పాపిని నన్ను కూడా మీరు క్షమించి మీ సేవలో వాడుకోండి. యేసుక్రీస్తు ప్రభా, అయ్యా నేనైతే ఒట్టివాడిని మట్టివాడిని ప్రభా, మీరే ఈ వాక్యాన్ని ఫలింపజేసి మానవుల హృదయాల్లో సంతోషం ఆనందం పుట్టించమని, పాప భారాలు తండ్రి తొలగించుకొని ప్రభా నిన్ను సొంత రక్షకుడు అంగీకరించి ప్రభా మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావమును మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.